నమస్తే, welcome to RP7 TV news. వేసవి వీక్షణ శిబిరం వల్ల భవిష్యత్తులో జాతీయ స్థాయిలో పాల్గొంటారని తెలిపిన ప్రధాన ఉపాధ్యాయుల సదానందం. నిర్మల్ జిల్లా దిలావర్పూర్ స్పోర్ట్స్ అథారిటీ తరపున వేసవి శిక్షణ శిబిరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వాలీబాల్ క్రీడను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గ్రామ యువకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ క్రీడల శాఖ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము వేసవి శిక్షణ శిబిరం నిర్వహించబడుతుంది. ఈ వేసవి శిక్షణ శిబిరము ఉద్దేశము విద్యార్థిని విద్యార్థులు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువతి యువకుల కొరకు వారు ఉదయాన 6 గంటల నుంచి 8 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు ఈ శిక్షణ పొంది ఎండలో ఎటు పోకుండా, ఫోనుకు అడాప్ట్ కాకుండా, ఎలాంటి చెడు అలవాటుకు కాకుండా, ఇది మంచి ఉద్దేశంతో తలపెట్టిన వేసవి శిక్షణ శిబిరం. ఇది నిర్మల్ జిల్లాలో 10 మాత్రమే మనకు ఇక్కడ అలాట్ అయిపోయాయి. అందులో దిలావర్పూర్ మండల్ మన పాఠశాలకు వాలీబాల్ క్రీడను కేటాయించబడింది. ఈ శిక్షణ శిబిరానికి పీడీలు కానీ సీనియర్ క్రీడాకారులు కానీ శిక్షణ ఇస్తూ ఉంటారు. అందులో నేను ఈ పాఠశాల పీడీని, అదేవిధంగా ఇక్కడ సీనియర్ క్రీడాకారుడు శరత్ కూడా ఉన్నారు. అలాంటి ఉద్దేశంతో మన దగ్గర క్రీడాకారులు బాగా మంది ఉన్నారు. మన పట్టణంలో కూడా, దిలాల్పూర్ పట్టణంలో చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. అందరూ పాల్గొని దీనికి జయప్రదం చేయాలి. అయితే ప్రతి సంవత్సరము మే 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఒక నెల ఈ శిబిరం ఉంటుంది. రెండు పూటలు విద్యార్థులు ఉదయం సాయంత్రము వార్మప్ చేసుకుంటూ గేమ్ స్కిల్స్ నేర్చుకొని.